అందరికీ నమస్కారం అండి. నా పేరు అనితారెడ్డి. నేను రీసెంట్ గా రాచవీడు కిచెన్ స్పైసెస్ అనే న్యూగా స్టార్ట్అప్ బిజినెస్ స్టార్ట్ చేసిన ఛానల్ అయితే చూశాను. అందులో రసం పొడి చాలా ఎక్సలెంట్ గా ఉందండి. నేను పర్చేజ్ చేశాను నాలుగు రకాల పౌడర్స్: రసం పొడి, పసుపు, ధనియాల పొడి, మిరప్పొడి. ఈ నాలుగు కూడా వాళ్ళు హోమ్ మేడ్ దగ్గరుండి అన్ని కూడా శుభ్రంగా క్లీన్ చేసి పౌడర్స్ అనేది సప్లై చేస్తున్నారు, మసాలాలు. ఇవి నాకైతే నిజంగా చెప్పాలంటే మనం మన పూర్వీకులు అప్పుడు వంటలు చేసుకుంటే ఎలాంటి స్మెల్ వచ్చేటివి, ఇప్పుడు మనం ప్రజెంట్ ప్రిజర్వేటివ్స్ కెమికల్స్ లేని కావాలని వెతుకుతూ ఉన్నాను. వీళ్ళు హోమ్ మేడ్ తయారు చేస్తున్నారండి. క్వాలిటీ వైజ్ కూడా చాలా బాగున్నాయి. ఎస్పెషల్లీ రసం పొడి అయితే నేను మళ్ళీ మళ్ళీ చేస్తూనే ఉన్నాను. ఒకసారి తెప్పించాను, అయిపో వచ్చిందనేసి మళ్ళీ నేను తెప్పించేసుకున్నానండి. చాలా బాగుంది. మీరు కూడా ఈ బయట కెమికల్స్ ప్రిజర్వేటివ్స్ కలిపినవి కాకుండా ఇలా హోమ్ మేడ్ పర్చేస్ చేయండి. వీళ్ళు క్వాలిటీ ప్లస్ క్వాంటిటీ కాస్ట్ మూడు కూడా వర్తబుల్ గా ఉన్నాయి. నాకైతే మళ్ళీ తెప్పించుకున్నాను. నేను మళ్ళీ పది మంది సజెస్ట్ చేస్తున్నాను. అలాగే మీరు కూడా హోమ్ మేడ్ టేస్ట్ మిస్ అవుతున్న వాళ్ళు ఎవరైనా ఉంటే మీరు కూడా రాచవీడు స్పైసెస్ పర్చేస్ చేసుకోండి. హోమ్ మేడ్ రుచి ఎలా ఉంటుందో ఒకసారి ట్రై చేయండి. వాళ్ళ నెంబర్ కూడా మనకు ఎప్పుడు కూడా అవైలబుల్ గా ఉంది. వాళ్ళ ఛానల్ రాచవీడు కిచెన్ స్పైసెస్, వాళ్ళ ఇన్స్టాగ్రామ్ పేజ్ రాచవీడు కిచెన్ స్పైసెస్ అనే ఇన్స్టాగ్రామ్ పేజ్ ఉంది. మీరందరూ కూడా ఒకసారి అందులోకి వెళ్ళి ఆర్డర్ చేసుకోండి.